హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సింపుల్గా మష్రూమ్ కూరని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్లెయిన్ రైస్లోకైనా, బిర్యానీ రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక యాలక, రెండు మిరియాలు, రెండు లవంగాలు వేసుకుని ఇవి కొద్దిగా వేగిన తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయల తరుగుని వేసుకుని ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. మరీ కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను కారం వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కారం అనేది మీకు నచ్చినట్లుగా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ విధంగా బాగా మగ్గించుకున్న తర్వాత మూడు మీడియం సైజు టమాటాల తరుగుని వేసుకుని టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ టమాటాల పై స్కిన్ను సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలండి. అప్పుడే కూర టేస్టు చాలా బాగుంటుంది. మీకు కావాలనుకుంటే టమాటాలని మిక్సీ చేసుకుని ప్యూరీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు గోరువెచ్చటి వాటర్లో సాల్ట్ వేసుకుని మష్రూమ్స్ని వేసుకుని ఒక పది నిమిషాలు ఉంచి మరొకసారి మంచి వాటర్ తోటి కడిగి తీసుకోవాలి. మష్రూమ్స్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న సైజు మష్రూమ్స్ అయితే కట్ చేయనవసరం లేదండి. ఇప్పుడు మష్రూమ్స్ వేసిన తర్వాత అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మష్రూమ్స్ నుంచి చాలా ఎక్కువ వాటర్ వస్తుందండి, మూత పెట్టనవసరం లేదు. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతూ మగ్గించుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి ఈ కూర, చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా వాటర్ వచ్చిందండి. మూత పెట్టకుండా మగ్గించుకోవాలి. మీకు గ్రేవీలాగా కావాలనుకుంటే మూత పెట్టుకొని మగ్గించుకోవచ్చు. ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక అర స్పూను ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న పుచ్చగింజలు, జీడిపప్పు పౌడర్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసినట్లయితే మనం నానబెట్టి మిక్సీ చేయనవసరం లేదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు. కొద్దిగా కసూరి మేతిని నలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు ఇంకా పుచ్చగింజలు వేసాం కాబట్టి మూత పెట్టుకుని ఒక నిమిషం మగ్గించుకుంటే కూర చాలా సాఫ్ట్గా మగ్గి టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలి.
పుచ్చగింజలు ఇంకా జీడిపప్పుని సమాన క్వాంటిటీలో తీసుకుని మిక్సీ జార్లో మిక్సీ చేసుకుని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు మసాలా కూరల్లోకి చివరిగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతే, ఎంతో సులభంగా మష్రూమ్ కూర రెడీ అయింది. అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి, పూరీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఎటువంటి మసాలా రైస్లోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదే విధంగా అన్ని రకాల కూరల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన ఛానల్లో మరిన్ని వెజిటబుల్ రెసిపీస్ ఉన్నాయి, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.